హాయ్ నాన్న, ఈరోజు రాగి సంగటి హాట్ బాక్స్ వేస్తే మళ్ళీ ఎవరైనా తినే వాళ్ళకి వేడిగా ఉంటుంది, అందుకనమాట. సంగట్లో ఎక్కువ ఏంటో తెలుసా? చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, చిట్టి కాకరకాయలు, ఇప్పుడు షుగరు బీపీకి అలాంటివి వాడతారు కదా, అవి తీసుకున్నా. చిన్న చిన్న విత్తనాలు ఎంత బాగున్నాయో. ఇంకా అది ఒకటి తిన్నాం కదా, లివర్ తెప్పించిన.
Wow, super.
Liver చాలా ఇష్టం మా ఇంట్లో, అందరూ కూడా తింటారులేని. ఇదేనైనా మన ఇంట్లో స్పెషల్. మీరందరూ తిన్నారా? ఈరోజు అమాస కాబట్టి ఇంకా మనకు శ్రావణమాసం అయిపోయింది, మన పూజలు కూడా అయిపోయాయి. తిరిగి స్టార్ట్ చేస్తాం నాన్ వెజ్. రండన్న తిందాం, వేడి వేడిగా చాలా బాగుంటుంది. మనకి ఎంతో ఇష్టమైన చికెన్. చికెన్ తర్వాత నాకు ఇష్టమైనవి ఏమైనా ఉన్నాయంటే కోడిగుడ్లు. ఫస్ట్ కోడిగుడ్లు, తర్వాత ఏదైనా రిఫరెన్స్. Super friends.